నమస్తే, M NEWS కు స్వాగతం. కాకినాడ తూరంగి గ్రామంలో YSR ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు, కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమశెట్టి సునీల్ ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ గతంలో ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారని, దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని పని చేస్తున్నారని, రాష్ట్రంలో ఇళ్లు లేని ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం పట్టా ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టించే ఏర్పాటు చేస్తున్నారని, దాంతో పాటుగా లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారని, దాన్ని సద్వినియోగపరచుకోవాలన్నారు. అనంతరం సునీల్ మాట్లాడుతూ కాకినాడ పార్లమెంట్ పరిధిలో 400 గ్రామాలకు ఒక్కొక్క గ్రామానికి కోటి రూపాయలతో అభివృద్ధి పనులు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Nurukurthi Ramakrishna, market chairman Gisala Srinu, Turangi మాజీ సర్పంచ్ బలగం ప్రసన్న కుమార్, గొల్లపల్లి బాబులు, శ్రీహరి, అనుసూరి ప్రభాకర్, అనిశెట్టి రామకృష్ణ, చింతా ఈశ్వరరావు, లక్ష్మీ కుమార్, దొరబాబు, వడ్డీ మణికుమార్, బొడ్డు సత్యనారాయణ, నాయకులు, అధికారులు, గ్రామ వాలంటీర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా, అంతకు మించి సంతృప్తిగా ఉంది. ఇవాళ మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది మేమేదో ఉపన్యాసాల నుంచి పంపిద్దామని కాదు, మేమేదో రాజకీయంగా మీ నుంచి ఓట్లు పొందడానికి ఉపన్యాసాలు ఇవ్వడానికి కాదు. చిరకాల కోరిక, మీ కల నెరవేర్చాలనే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ఈవేళ నెరవేరుతోందని చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాం. ఒక శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో 32,000 ఇళ్ల స్థలాలు ఇచ్చి ప్రతి పేద కుటుంబానికి ఇవాళ సొంతింటి కలని సాకారం చేసే అవకాశం ఇచ్చిన భగవంతుడికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నా. ఒక ఇల్లు కట్టడము, ఒక స్థలం ఇవ్వడం అనేదే చాలా గొప్ప రికార్డుగా భావిస్తాం. అలాంటిది ఎంతమందికి సొంత ఇల్లు ఇచ్చి, సొంత స్థలాలు ఇచ్చి జీవితంలో సొంత ఇంటి కల నెరవేరుతుందో అనుకునే వాళ్ళని ఒక ఇంటి యజమాని చేయడం అని అంటే ఎంతకన్నా ఇంక ఏమి కావాలి అని అనిపిస్తుంది. మీరందరూ గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వ్యవసాయ శాఖ మంత్రిగా చేశారు. ఇవాళ మీరిచ్చిన విజయానికి రుణం తీర్చుకుంటూ ఉన్నాం ఈ పట్టాలు ఇవ్వడం ద్వారా అని చెప్తూ ఉన్నా.
ఈ రోజు నీ పట్టాల కార్యక్రమంగా మీరు గుర్తుంచుకోవాలి. మనందరికీ ఒక లక్ష్యం ఉంది. రాబోయే 2 నెలల్లో అంటే రాబోయే 45 రోజుల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లు ఉద్దేశించి మీరందరూ కూడా ఒక లక్ష్యం దిశగా పనిచేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఎలక్షన్ సమయం వచ్చేటప్పటికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే మనందరి లక్ష్యం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కూడా నడుం బిగించాలని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా కూడా పిలుపునిస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గొప్ప గొప్ప సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మహిళల చుట్టూతోనే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఏ కుటుంబం బాగోవాలన్నా మహిళలదే కీలక పాత్ర అని చెప్పి నమ్మే వ్యక్తిగా, మహిళలందరినీ గౌరవించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత గొప్ప ఆలోచనలతో ఈ రోజున నవరత్నాల్ని, ముఖ్యంగా ఈ నవరత్నాలన్నీ కూడా మహిళల చుట్టూతోనే అందించే విధంగా, మహిళలకే అందించే విధంగా కూడా ఆయన రూపకల్పన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజుని పట్టాల కార్యక్రమంగా మీరు గుర్తుంచుకోవాలి, మనందరికీ ఒక లక్ష్యం ఉంది. రాబోయే 2 నెలల్లో అంటే రాబోయే 45 రోజుల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లు ఉద్దేశించి మీరందరూ కూడా ఒక లక్ష్యం దిశగా పనిచేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఎలక్షన్ సమయం వచ్చేటప్పటికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే మనందరి లక్ష్యం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కూడా నడుం బిగించాలని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా కూడా పిలుపునిస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గొప్ప గొప్ప సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మహిళల చుట్టూతోనే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఏ కుటుంబం బాగోవాలన్నా మహిళలదే కీలక పాత్ర అని చెప్పి నమ్మే వ్యక్తిగా, మహిళలందరినీ గౌరవించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత గొప్ప ఆలోచనలతో ఈ రోజున నవరత్నాల్ని, ముఖ్యంగా ఈ నవరత్నాలన్నీ కూడా మహిళల చుట్టూతోనే అందించే విధంగా, మహిళలకే అందించే విధంగా కూడా ఆయన రూపకల్పన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.